Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ధనమూలం ఇదం జగత్తండి. ప్రపంచం అంతా ధనం చుట్టూ తిరుగుతుంది. ధనం మీకు సులభంగా కలిసి రావాలంటే ఏం చేయాలి? మారేడు దళంతో ఒక చిన్న చిట్కా చేయాలని శాస్త్రాల్లో చెప్పారండి. మారేడుకి లక్ష్మీ కటాక్షానికి సంబంధం ఉంది. మహాలక్ష్మీదేవి మారేడు చెట్టు కింద కూర్చుని అనేక సంవత్సరాలు తపస్సు చేసి చివరికి మారేడు చెట్టు రూపంలోకి మారిపోయిందని శ్రీ సూక్తంలో చెప్పారు. కాబట్టి మారేడు దళంలో లక్ష్మీదేవి ఉంటుందండి. ఈశ్వరుడికి కూడా మారేడు దళం అంటే ఎంతో ప్రీతిపాత్రం కదా. కాబట్టి శివుడి అనుగ్రహం ద్వారా, లక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం ఉండాలంటే, మీకు ధనం బాగా కలిసి రావాలంటే మారేడు దళానికి సంబంధించిన ఒక చిన్న విధి విధానం పాటించాలి. అది ఎలా పాటించాలో తెలుసా? గురువారం మీరు మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళండి. దేవాలయం బయట చాలా చోట్ల మారేడు చెట్లు ఉంటాయి. అలాంటి మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఒకవేళ దేవాలయంలో ఉన్న మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళాలన్నారనుకోండి, అలాంటప్పుడు దేవాలయంలో ఉన్న మారేడు చెట్టు దగ్గరికే వెళ్ళండి. కానీ దేవాలయంలో హుండీలో పదకొండు రూపాయి బిళ్ళలు వేసి ఆ తర్వాత మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. బయట ఎక్కడన్నా ఉన్నట్టు మారేడు చెట్టుకైతే మీరు ఏ ఇబ్బంది లేదు. దేవాలయంలో ఉన్న మారేడు చెట్టు దగ్గరకు మీరు వెళ్ళినట్లయితే మాత్రం, అలా వెళ్ళినప్పుడు హుండీలో పదకొండు రూపాయి బిళ్ళలు వేసి అప్పుడు ఆ మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళగానే ఏం చేయాలో తెలుసా? అగరబత్తులు వెలిగించండి. మారేడు చెట్టు మొదట్లో నీళ్లు పోయండి. ఆ మారేడు చెట్టుకి కొద్దిగా గంధం రాయండి. మారేడు చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. గంధం రాయాలి, ఆవు నెయ్యి దీపం వెలిగించాలి, అగరబత్తులు వెలిగించాలి, నీళ్లు పోయాలి. ఆ తర్వాత తాంబూలం మారేడు చెట్టుకు సమర్పించాలి. తాంబూలం అంటే రెండు తమలపాకుల్లో అరటిపండ్లు వక్క ఉంచి తాంబూలం సమర్పించాలి. మారేడు చెట్టుకు నమస్కారం చేసుకుని, ఈ రోజు నుంచి నాకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు, ధనం బాగా కలిసి రావాలి అని మనస్సులో అనుకుని ఆ మారేడు ఆకు కొయ్యండి. కోసి ఇంటికి తీసుకొని రండి. ఇంటికి తీసుకొచ్చి ఆ మారేడాకు లామినేషన్ చేయించుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. లేదా ఆ మారేడాకును ఎప్పుడూ మీ జేబులో ఉంచుకొని తిరగండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తుందండి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అంతటి శక్తి ఆ మారేడాకుకి ఉంది. కాకపోతే మారేడాకు మీరు కోసుకు రావటానికి ముందు ఈ విధి విధానం మొత్తం కూడా పాటించాలి. ఈ విధి విధానం పాటించి మారేడాకును కోసుకొని వచ్చి లామినేషన్ చేయించుకుని పూజా మందిరంలో పెట్టుకుంటే నట్టింట్లో ఐశ్వర్యం తాండవిస్తుందండి. మీరు ఎప్పుడు జేబులో పెట్టుకుని తిరిగినా కూడా మారేడాకు విశేషంగా ధనయోగం కలుగుతుంది. అయితే అది చెయ్యటానికి ముందు ఆ మారేడు చెట్టు దగ్గర చక్కగా నీళ్లు పోయటం, దీపం పెట్టడం, అగరబత్తులు వెలిగించటం, తాంబూలం సమర్పించటం పసుపు రాయటం, గంధం రాయటం, ఈ విధి విధానాలు పాటించండి. అప్పుడు మారేడాకు తెంపి తెచ్చుకొని ఇది చేయండి. తప్పకుండా లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.